ఈ పండుగలలో మీ ఇంటి వెలుగులు మరింత ప్రకాశించాలని కోరుకుంటూ మీ కలల ఆభరణాలను ఒకే చోట అందిస్తున్నాం. బతుకమ్మ సద్దుల బతుకమ్మ నుండి దసరా విజయదశమి వరకు, దీపావళి వెలుగుల నుండి ప్రతి క్షణం మీ అందం మెరుస్తూ ఉండాలంటే ఒకసారి తప్పక శ్రీ శాంభవి జ్యువెలర్స్ ను సందర్శించండి. విశ్వాసానికి ప్రతీక, అందానికి చిరునామా, తరతరాల ఆనందానికి అద్దం పడే మా బిజ్ హాల్మార్క్ 916 గోల్డ్ ఆఫర్స్ మీకోసం సిద్ధంగా ఉన్నాయి. ఈ పండుగల సంబరాలు బంగారు వెలుగుల్లా మీ ఇంటిని నింపాలని శ్రీ శాంభవి జ్యువెలర్స్ ప్రత్యేక ఆఫర్స్తో మీ ముందుకు వచ్చాము. బతుకమ్మ, దసరా, దీపావళి స్పెషల్ ఆఫర్స్లో ప్రతి ఆభరణం ఒక కొత్త కాంతి ఇస్తుంది. 22 క్యారెట్ మరియు 916 బిజ్ హాల్మార్క్ క్యారెట్ గోల్డ్ ఆభరణాలు, తాజా డిజైన్స్, అద్భుతమైన కలెక్షన్. ఈ పండుగ సీజన్లో మేకింగ్ ఛార్జీలు మినహాయింపు మరియు వేస్టేజ్ పై ప్రత్యేక తగ్గింపులు. వజ్రాల ఆభరణాలపై కూడా ప్రత్యేక డిస్కౌంట్లు మీకోసం సిద్ధంగా ఉన్నాయి. సాంప్రదాయం మరియు ఆధునికత కలిసిన డిజైన్స్తో మీ కలల ఆభరణాలను మేము అందిస్తున్నాము. దీపావళి వెలుగులు మీ జీవితాన్ని ప్రకాశింపజేయడానికి బంగారు ఆభరణాలు అద్భుతమైన గిఫ్ట్ అవుతాయి. ఈ ఫెస్టివల్లో మీ కుటుంబానికి ఒక గోల్డ్ సర్ప్రైజ్ ఇవ్వండి. శ్రీ శాంభవి జ్యువెలర్స్, విశ్వాసానికి ప్రతీక, నాణ్యతకు హామీ. మరిన్ని వివరాలకు సంప్రదించండి 9848714403.